TV triple nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని పెర్కిట్ కౌన్సిల్లో పట్టభద్రులు టీచర్ల ఎన్నికల బూత్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి ఓటర్లతో నరేందర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఆర్మూర్ రూరల్లో నాలుగు బూత్లలో మూడు వేల ఏడు వందల ఓట్లు ఉన్నాయని తెలియజేశారు. పోలింగ్ కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా శాంతియుతంగా పట్టభద్రులు టీచర్లు ఓట్లు వేశారు. పోలింగ్ కేంద్రం వద్ద Armoor A C P Venkataramana Reddy, S H O Satyanarayana Goud, S I Mahesh, S I Tirupati, A S I Chinnaiah police బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏడ పెట్టాలా అని జేబులో వేసుకోవాలి.
చూడండి, తెలిసే కదా తీసుకురావద్దని.
వాళ్ళకని వాళ్ళకని ఇచ్చేద్దాం.
ఎన్నో సంవత్సరాల నుంచి ఓటెత్తురు మళ్ళా.
ఓకే.
ఆ, నమస్కారం, నా పేరు మనోహర్, మాది ఆర్మూరే. ఈరోజు నేను సక్సెస్ఫుల్గా ఎమ్మెల్సీ ఓట్లలో పాల్గొని ఓటేసి వచ్చిన, పట్టభద్రుల ఓటేసిన, చాలా బాగుంది. దయచేసి అందరు కూడా ఈ ఓటింగ్లో పాల్గొని దీన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను నేను.
ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటింగ్ ప్రక్రియ ఏడున్నరకి మొదలైంది. ప్రశాంతమైన వాతావరణంలో పెర్కిట్ యందు ఆర్మూర్ ఆర్మూర్ రూరల్ సంబంధించిన నాలుగు బూతుల్లో సుమారు మూడు వేల ఏడు వందల ఓట్లు ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి వేయాలి. ఎందుకంటే విద్యావేత్త, ఎంతోమంది పిల్లలకి విద్యని నేర్పించే వ్యక్తి, అదేవిధంగా నిరుద్యోగులకు కూడా వేల కుటుంబాలకి అండగా ఉండే వ్యక్తి కనుక ఎట్టి పరిస్థితుల్లో నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలనేది ఈ నాలుగు జిల్లాల గ్రాడ్యుయేట్స్ నిర్ణయించుకోవడం జరిగింది. భారీ మెజార్టీతోని నరేందర్ రెడ్డి గారు గెలుపు అనేది తథ్యం అని చెప్పి తెలుస్తుంది. ఇప్పటికే సుమారు ఫార్టీ పర్సెంట్ ఓట్స్ పోలైనాయి. అదే కాకుండా నరేందర్ రెడ్డి గారు గత రెండు వారాలుగా మా నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం. గ్రాడ్యుయేట్స్ని కలిసినాం, డాక్టర్స్ని కలిసినాం, వృద్ధులని, పెన్షనర్స్ వాళ్ళని కలవడం జరిగింది. టీచర్స్ని, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ని ప్రతి ఒక్కరిని కూడా ఒకటే కోరినాం, ఒక వ్యక్తి ప్రభుత్వానికి, మన నిరుద్యోగులకి వారధిగా పనిచేస్తాడు, అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుందామని చెప్పి కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏకీభవించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ధన్యవాదాలు.